రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం లడ్డూ తయారీ విభాగంలో అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వేములవాడ అగ్నిమాపక శాఖ సి అనిల్ కుమార్ అవగాహన కల్పించారు. అగ్ని ప్రమాద సమయంలో భయాందోళనకు లోను కాకుండా సమయోచితంగా చర్యలు తీసుకుంటే ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమం ఆలయ శ్రీమతి రమాదేవి ఆధ్వర్యంలో నిర్వహించగా అగ్నిమాపక సిబ్బంది, దేవాలయ అధికారులు పాల్గొన్నారు.
దాంతో మంట పెద్దగా అవుతుంది.
ఇప్పుడు నువ్వు ఇది కాలది కాలకుండా ఇప్పుడు దాన్ని కాలబెట్టి ఇంకో దాని మీద వేస్తావు.
అది
అట్లా అంటే ఇక మేము ఒక్కలా అంటే రాము.
ఇదే అన్నట్టు, ఇదే ఐడియాలు అనేది.
అంత ఐడియా తొందర రాదు కాబట్టి తొందర బంద్ చేసుకుంటాం, లేకపోతే ఇది బంద్ చేసుకుంటాం.
బకెటా
ఆల్మోస్ట్ మేము బంద్ చేస్తాం దాన్ని. ట్రై చేస్తాం, బంద్ చేసినాకే ట్రై చేస్తాం.
శ్రీకాంత్ సార్ తీసుకో.
అది పౌడర్ వస్తుంది అంట, అది ఎట్ ఏ టైం యూజ్ అది.
హ్యాండిల్ కరెక్ట్ పట్టు. ఆహా, ఆ పైప్ పట్టు, హ్యాండిల్ పట్టుకోవాలి. చెప్పేసి.
అవి పెద్దవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి మన దగ్గర.
ట్రాలీ ట్రాలీస్ కూడా వస్తున్నాయి, ట్రాలీస్.
నా పేరు Anil Kumar, station fire officer, Vemulawada fire station నుంచి వచ్చాము మేము. ఇక్కడ ఈరోజు ఫైర్ అవేర్నెస్ ప్రోగ్రాము, లడ్డు ప్రసాదం తయారీ కేంద్రంలో ఫైర్ అవేర్నెస్ ప్రోగ్రాం గురించి వచ్చాము. ఇక్కడ గ్యాస్ సిలిండర్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి గ్యాస్ సిలిండర్ మీద అగ్ని ప్రమాదం జరిగితే ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి, ప్రమాదం రాకముందుకే తీసుకోవాల్సిన చర్యలు, ప్రమాదం తర్వాత తీసుకోవాల్సిన చర్యలు, అటువంటివి వస్తే ఎలా మీరు స్పందించాలి, ముందుగా మీరు ఎలా స్పందించాలి, తర్వాత మాకు ఏ విధంగా సమాచారం అందించాలి అనే దానిపై ఈరోజు ఇక్కడ అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది.